నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
వరంగల్ తూర్పు నియోజకవర్గంలోని లేబర్ కాలనీలో ముస్లిం సోదరులు ఘనంగా రంజాన్ పండుగ నిర్వహించుకున్నారు. రంజాన్ పండుగలో స్థానిక మాజీ ఎమ్మెల్యే నరేందర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముస్లిం సోదరులతో కలిసి పండుగ జరుపుకున్నారు. హిందూ ముస్లిం సోదరభావంతో ఒకరికొకరు అలింగనం చేసుకుని రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకున్నారు. నెల రోజులు ఉపవాసం ఉండి రంజాన్ పండుగ నిర్వహించుకోవడం చాలా మంచి శుభ పరిణామమని మాజీ ఎమ్మెల్యే నరేందర్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన నియోజకవర్గ ప్రజలకు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేశారు.
మంచి రోజు రావాలి. వాళ్ళకు పేదవాళ్ళకు సాయం చేసినట్టయితే
అట్లనే చేసినామే మనం.
బయలుదేరినాం రాజు. హలో, వస్తున్నాం కదా.
ఈద్ ముబారక్ భయ్యా. రంజాన్ మాసం సందర్భంగా వరంగల్ తూర్పు నియోజకవర్గంలోని మైనార్టీ సోదరులందరూ నిన్న రాత్రి చాంద్ ఆవిష్కరణతోటి రంజాన్ పండుగను శుభసూచకంగా ప్రకటించడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు వరంగల్ తూర్పు నియోజకవర్గంలో మైనార్టీ సోదరులందరూ కూడా ఉపవాసాలుండి రంజాన్ మాసం మొత్తం ఉపవాసాలుండి ఈరోజు రంజాన్ చేసుకోవడం అన్నది చాలా సంతోషదాయకం. వారందరూ కూడా పేరు పేరున మిత్రులందరికీ ఉదయం నుండి కూడా మైనార్టీ సోదరులందరినీ కూడా కలవడం జరుగుతుంది. వారందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా వారందరికీ ఈద్ ముబారక్ తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో ఇక్కడ హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అందరూ కూడా కలిసి ఏకంగా జీవనం కొనసాగించేటువంటి నియోజకవర్గం ఇది. కాబట్టి ప్రతి ఒక్కరికి అదే ధర్మంతో వారందరినీ కూడా కాపాడుకుంటూ ఖచ్చితంగా రాబోయే రోజులలో ఒక ఐకమత్యంతో ఈ ప్రాంతాన్ని ఇంకా అభివృద్ధి చేసుకుని ముందుకు తీసుకెళ్తామని చెప్పుకుంటూ వరంగల్ తూర్పులో ఉన్న మైనార్టీ సోదరులందరూ కూడా ఈద్ ముబారక్.
సార్, ఇది ఏ కాలనీ సార్ ఇప్పుడు ప్రజెంట్ మీరు ఉన్నది?
TRT colony.
TRT colony.
TRT colony.
Okay sir. Sir, మీ పేరు? పేరు చెప్పండి సార్.
నరేందర్ అన్న, నరేందర్ అన్న మాజీ ఎమ్మెల్యే.
పేరు చెప్పలేదు సార్.
Nannapaneni Narender.
Okay sir.